ప్రభైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవుని వందనాలు. మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలను బహుగా దీవించి ఆయన యొక్క ప్రేమలో కట్టాలని మనస్ఫూర్తిగా ప్రభుని ప్రార్థిస్తున్నాను. చిన్న వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేద్దాం. దావీదు రాసిన కీర్తన 15వ కీర్తన 1-2 వచనాలు చదువుకుందాం. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ దేవుని ప్రజలారా, దావీదు రాసిన కీర్తనలో చాలా ఉన్నతమైన విషయాలను, దేవుని యొక్క మనస్సును మనము అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ దావీదు ఒక ఆత్మీయమైన ప్రశ్న వేసుకుంటా ఉన్నాడు. అదేమిటంటే, దేవుని యొక్క గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? ప్రియ క్రైస్తవ బిడ్డలారా, ఆత్మీయంగా మనం ఎదుగుతున్నాము అని అనుకున్న ఆ వైనంలో ప్రతి వారు కూడా వేసుకోవలసిన ఒక మహోన్నతమైన ప్రశ్న ఇది. నిజంగా దేవుని యొక్క గుడారంలో అతిథిగా ఉండటం అనేది ఎంత ఆధిక్యతో మనం ఆలోచన చేయాలి. అతిథిగా ఉన్న వ్యక్తి యొక్క గుణలక్షణాలు కానీ, లేదా ఒక వ్యక్తి మన గృహంలోనికి అతిథిగా ఆహ్వానించబడినప్పుడు అతనికి మనం చేసే పరిచర్లు కానీ, ఇవన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ గృహానికి వచ్చిన అతిథి ఎంతో ఉన్నతమైన వాడిగా తన యొక్క స్వభావం కానీ, తన యొక్క ప్రవర్తన కానీ మనము మన కుటుంబంలోనికి ఆహ్వానించదగిన ఆ వ్యక్తికి కావలసిన లక్షణాలన్నీ కూడా మనం ఆ వ్యక్తిలో మనం చూస్తూ ఉంటాం. అనగా ఎవరిని పడితే వారిని, అనగా వారి గురించి మనకి తెలియకుండా ఎవరిని మన గృహాల్లోనికి మరి అతిథిగా మనం పిలవం.
మన యొక్క కుటుంబానికి సరిపడిన లక్షణాలు లేదా మన మనస్తత్వానికి తగినట్లుగా వారి యొక్క తీరు ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఎంతో గౌరవంగా మన కుటుంబంలోనికి మనం ఆహ్వానించి వారికి అతిథి సత్కార్యాలు, మర్యాదలు చేసి వారిని ఎంతో గొప్పగా మనం ఆదరిస్తాం. అలాగే మరి దేవుని యొక్క గుడారములో అతిథిగా మనం ఉండాలంటే, ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం మీద మనము నివసించాలంటే మనకి కూడా కొన్ని గుణాలు, కొన్ని దేవుని యొక్క ఆ ఆజ్ఞలకు సంబంధించిన లేదా దేవుని మనస్సుకు నచ్చే విధంగా మన ప్రవర్తన, మన తీరు కూడా ఉండాలనేది దావీదు తనలో తాను దేవుని యొక్క ఆ గృహంలో అతిథిగా ఉండేదానికి ఎలాగైతే అతిథిగా వచ్చిన వ్యక్తికి ఏ లక్షణాలు ఉంటే ఆ వ్యక్తి అతిథిగా గౌరవించబడతాడో అవన్నిటినీ మరి ఆధ్యాత్మికంగా ఇక్కడ దావీదు తన మనస్సులో ప్రశ్న వేసుకుంటున్నట్లుగా మనకు కనబడుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఒక వ్యక్తి దేవుని యొక్క గుడారంలో అతిథిగా ఉండాలంటే 10 లక్షణాలను ఇక్కడ దావీదు చెప్తా ఉన్నాడు. ఇది ఇంచుమించుగా మరి దేవుని యొక్క ప్రేమను ప్రజలు పొందుకునేదానికి, ఇశ్రాయేలు పొందుకునేదానికి మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి అందులో 10 ఆజ్ఞలను ఆయన ఇమిడింపజేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ దావీదు కూడా మరి దేవుని యొక్క గుడారంలో, దేవుని యొక్క పర్వతం మీద నివసించేదానికి, ఆయన దగ్గర అతిథిగా ఉండేదానికి 10 రకాల మరి లక్షణాలను ఇక్కడ చెప్తా ఉన్నాడు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. యథార్థముగా అనే మాటను మనము ఆది భాషలో మనం చూసినట్లయితే తుమ్మిం అని రాయబడి ఉంది. తుమ్మిం అనగా యథార్థమైన, నిందారహితమైన, లేదంటే పరిపూర్ణమైన స్వభావం గలవాడు. అంటే ఒక వ్యక్తిని గురించి మనం ఆలోచించినప్పుడు ప్రభు అయిన దేవుని యొక్క పరిపూర్ణమైన వ్యక్తిత్వం ఏదైతుందో, పరిపూర్ణమైన మనస్సు ఏదైతుందో, ఆ మనస్సును కలిగిన వాడు దేవుని గృహంలో అతిథిగా ఉంటాడు. అంటే యథార్థమైన, ఏ విధమైన నిందలేని లేదా పరిపూర్ణమైన వ్యక్తిగా ఆ వ్యక్తి కనబడాలనేది మూల భాషలో రాయబడి ఉంది. అలాగే నీతిని అనుసరించు, దేవుని యొక్క నీతి ఏదైతే ఉందో దాన్ని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే.
అట్టువాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు. మొట్టమొదటిగా చూసినట్లయితే యథార్థమైన ప్రవర్తన, రెండవదిగా చూసినట్లయితే నీతిని అనుసరించటం, మూడవదిగా చూసినట్లయితే హృదయపూర్వకముగా నిజం పలుకువాడు, అలాగే నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే కొండెములు ఆడనివాడు, తన చెలికానికి కీడు చేయనివాడు, తన పొరుగువాని మీద నింద మోపనివాడు. అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించాడు. అంటే దేవుని యొక్క గృహంలో అతిథిగా ఉండాలంటే దేవుని గుణలక్షణాలు కలిగి ఉండటమే కాదు, కానీ దేవునికి వ్యతిరేకమైన స్వభావం ఎవరికైతే ఉందో వారిని అసహించుకునేవారిగా కూడా మనం ఉండాలి. 14వ కీర్తనలో మనం చూసినట్లయితే మరి దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడని రాస్తుంది. కాబట్టి అలాంటి నీచమైన ప్రవర్తన, అంటే దేవుడు లేడని తన ఇష్టానుసారంగా ప్రవర్తించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు నీచులుగా, దుష్టులుగా దేవుని దృష్టికి వారు ఉంటా ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మనం ఏం చేయాలంటే అసహించుకునే వారిగా ఉండాలి. ఇంకా మనం కింద చూసినట్లయితే అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించినాడు అన్నాడు. అంటే దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి విశ్వాసంలో వారు ఉంటారో అలాంటి వారిని సన్మానించే వారిగా కూడా మనం ఉండాలి. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమను పొందుకున్న మనము ఏదైనా ఒక మాట ఇచ్చినప్పుడు నష్టం కలిగినా కూడా మనము ఆ మాట తప్పకూడదు. పత్రికలో రాయబడి ఉంటుంది, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించి వచ్చినది అది సాతానికి సంబంధించిన వ్యక్తిత్వమని మాటని మనం యాకోబు పత్రికలో చూస్తూ ఉంటాం. అలాగే కిందకి చూసినట్లయితే తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు. ఇది కూడా చాలా గొప్ప లక్షణం. మన సహోదరుల్ని మనం ప్రేమించాలి, అవసరంలో ఉన్నవారికి మనం సహాయం చేయాలి. ద్వితీయోపదేశకాండం 15 అధ్యాయంలో చూసినట్లయితే బేదల విషయంలో మనం ఎలా ప్రవర్తించాలి. ఇంకా సామెతల్లో మనం చూసినట్లయితే బేదలకు అప్పిచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని ఉంది. కాబట్టి దేవుని యొక్క గుడారంలో అతిథులుగా ఉండే మనము మన ద్రవ్యాన్ని, డబ్బులను వడ్డీకి ఇవ్వకూడదని, అలాగే నిరపరాధిని చెరుపుటకే లంచము పుచ్చుకోకూడదు. దీని గురించి కూడా మనం ఆలోచన చేసినప్పుడు ద్వితీయోపదేశ కాండంలో 27 అధ్యాయం 25వ వచనంలో కూడా ధర్మశాస్త్రం దీన్ని ఖండించింది. లంచం పుచ్చుకున్నవాడు న్యాయం చేయలేడని, అది యెహోవా దృష్టికి హేయమైన క్రియ అని కూడా రాయబడింది. కాబట్టి దేవుని యొక్క గుడారంలో అతిథులుగా ఉండవలసిన మనము మరి ద్రవ్యాన్ని వడ్డీకి ఇవ్వకూడదు, అలాగే లంచము పుచ్చుకోకూడదు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూను కదల్చబడ్డంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ గుణ లక్షణాల గురించి మనం ఆలోచన చేసినప్పుడు భూమి మీద వ్యక్తులను పరిశీలన చేసినప్పుడు ఏ వ్యక్తి కూడా మరి ఈ 10 లక్షణాలు కలిగి ఉండటం అనేది చాలా కష్టమైన పని. అలాగే ధర్మశాస్త్రానుసారంగా మనం ఆలోచన చేసినప్పుడు ఇశ్రాయేలీల్లో ఏ వ్యక్తి కూడా మరి ధర్మశాస్త్రాన్ని తన శరీరంతో ఎవరు కూడా నిర్వర్తించలేని పరిస్థితి. అలాగే ఇక్కడ విషయాల గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఏ వ్యక్తి కూడా తన శరీరంతో మరి నిర్వర్తించలేని అంశాలను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇన్ని గుణలక్షణాలు కలిగి నిజమైన పరిపూర్ణమైన వ్యక్తిగా, నిందారహితుడిగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే మనకు కనపడతా ఉంటారు. కాబట్టి ఆయన యొక్క వ్యక్తిత్వం ఏదైతే ఉందో ఆ వ్యక్తిత్వం ద్వారా ప్రతిదాన్ని ఆయన నెరవేర్చి ఆయన బలియాగం ద్వారా మనలను కూడా దేవుని యొక్క గుడారంలో అతిథిగా ఉండటానికి, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించడానికి అర్హులుగా చేశాడు. మనం చాలా సున్నితంగా మనం ఆలోచన చేసినట్లయితే ఏ వ్యక్తి కూడా దేవుని యొక్క గుడారంలో లేదా దేవుని యొక్క పర్వతం మీద నివసించడానికి అర్హత లేదు. కానీ కేవలము ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన అర్హత కలిగిన వ్యక్తిగా మనలను అర్హులుగా చేశాడు. దాన్ని బట్టి మనం ప్రతినిత్యము దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి, ఆయనను ఘనపరచు వారమై ఉండాలి, ఆయనను ఆరాధించు వారమై ఉండాలి. ఎందుకంటే కేవలము దేవుని యొక్క కృపను బట్టి విశ్వాసం ద్వారా మనం ఈ గుణలక్షణాలను సంతరించుకున్నాం. మన జీవితంలో నీతి లేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన జీవితంలో యథార్థత లేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనం యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించటానికి ఆయన కృప చూపించారు. మన జీవితంలో కొండెములు ఉన్నవి, కానీ క్రీస్తు ద్వారా దాన్ని మనం జయించగలుగుతున్నాం. మన జీవితంలో కీడు చేసేవారిగా ఉన్నాం, కానీ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఆ మేలుకరమైన జీవితాన్ని జీవించేదానికి ఆయన కృప చూపించాడు.
మన వ్యక్తిత్వాన్ని బట్టి దేవుని యందు భయభక్తులు లేని వారంగా ఉన్నాం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా విధేయత నేర్చుకుని ప్రభునందు విధేయత కలిగిన జీవితాన్ని మనము నేర్చుకున్నాం. కాబట్టి ఈ గుణ లక్షణాలన్నీ కూడా కేవలము ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనం పొందుకోగలం. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే దేవుని యొక్క ప్రేమను మనము ఆయన పరిశుద్ధ పర్వతం మీద అనుభవించగలము. ఆయన యొక్క కృపలో ఆయన గుడారంలో అతిథులుగా ఉండగలం. అట్టి ధన్యత ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామాన్ని ఒప్పుకుంటం ద్వారా, ఆయన్ని విశ్వసించటం ద్వారా ఆ ధన్యతను మన జీవితాల్లో పొందుకున్నాం. కాబట్టి ఆ ధన్యతను పోగొట్టుకోకుండా కేవలము క్రీస్తులో విశ్వాసం ఉంచి ఆయన యొక్క గుడారంలో అతిథిగా ఉండేదానికి, ఆయన యొక్క పరిశుద్ధ పర్వతం మీద నివసించేదానికి ఆయన ఇచ్చిన కృపను బట్టి మన జీవితాన్ని నడిపించుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేసి మనను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.